హలో అండి, welcome to Arsha's Hindu divine. ఈరోజు నేను మీకు అష్టదిక్పాలకులు ప్రతిష్ఠించినటువంటి అష్టలింగాలలో ఒకటైన వాయులింగం గురించి వివరించబోతున్నాను. ఈ వాయులింగం అరుణాచలగిరికి వాయువ్యాన ఉంటుంది. అలాగే ఈ వాయులింగ ఆలయంలో గ్రహం కేతువు. ఈ వాయులింగ ఆలయం అష్టలింగాలలో ఆరవ లింగాలయం. అలాగే ఇక్కడ ఈ వాయులింగాలయంలో శివుడిని సాక్షాత్తు వాయుదేవుడు ప్రతిష్ఠించాడని నమ్మకం. కాబట్టి ఇక్కడ శివుడు వాయులింగ రూపంలో దర్శనమిస్తాడు. ఈ వాయులింగాలయాన్ని దర్శించుకున్నటువంటి భక్తులకి శ్వాసకోశ సంబంధిత వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే గుండె జబ్బులు, ఊపిరితిత్తుల సమస్యలు, ఉదర సమస్యలు ఉన్నటువంటి వారికి ఈ వాయులింగాలయాన్ని దర్శించుకోవడం ద్వారా విముక్తి లభిస్తుంది. అష్టలింగాలని దర్శించుకున్నప్పుడు ఈ వాయులింగ ఆలయం వద్ద దర్శనం పూర్తవడానికి కాస్త సమయం ఎక్కువగా పడుతుంది. ఎందుకంటే ఈ వాయులింగ ఆలయం యొక్క పరిసరాలు కాస్త ఇరుకుగా ఉండడం వల్ల ఇక్కడ ధ్యానం చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మిగతా అష్టలింగ ఆలయాలతో పోలిస్తే ఈ వాయులింగ ఆలయం వద్ద దర్శనానికి కాస్త ఎక్కువ సమయం తీసుకుంటుంది. ఎందుకంటే ఈ వాయులింగ ఆలయంలో పూజారులు చాలా విశేషమైనటువంటి పూజలు చేస్తూ స్వామివారిని పూజిస్తారు. అలాగే ఈ ఆలయ పరిసరాలు కూడా కాస్త ఇరుకుగా ఉండడం వల్ల భక్తులకి సమయం ఎక్కువగా పడుతుంది. అలాగే ఈ వాయులింగాలయం యొక్క నిర్మాణం రహదారికి కాస్త లోతుగా ఉంటుంది.